మిత్రులారా, ఈరోజు నేను దేవుడి మార్గంలో మనం నడిచినప్పుడు ఏ విధంగా మన జీవితం ఉంటుందనే దాని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. Today I just want to share the life that we have sometimes when we when we walk with the God that believe in. Matthew seven chapter thirteenth verse, enter in at the strait gate, for wide is the gate and broad is the way that leadeth to destruction, and many there be which go into thereat. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనం పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ప్ర ద్వారా ప్రవేశించువారు అనేకులు. అంటే విశాలమైన మార్గంలో అందరూ ప్రవేశిస్తారు, కానీ అందులో మనకు పరలోకం రాజ్యం అనేది ఉండదు. కష్టమైన మార్గంలో దేవుడితో నడిచినప్పుడు మనకి పరలోకం దక్కుతుంది. When we walk with the God in, in a path of a very troublous, but when we God, when we walk, the God leads us to the heaven.
మనం దేవుని మార్గంలో కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలతో ఉంటాం, కానీ దేవుడు మనల్ని నడిపిస్తాడు.
మనకు శాంతి సమాధానం ఉంటుంది. కంటెంట్ నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ లైక్ చేయడం వల్ల అనేకులకు ఈ కంటెంట్ షేర్ చేయబడుతుంది. ఆమేన్.